Welcome to RS social TV. ముందుగా హెడ్లైన్స్. నందిగామ పురపాలికపై తెదేపా పట్టు. అధికార పార్టీలో చేరిన వైకాపా కౌన్సిలర్లు. ఈ నెల 8 నుంచి ఉచిత ఇసుక విధానం అమలు. రంగా ఆశయ సాధనతో ముందుకు పోదాం. ఉదయభాను. వీఆర్వో ఉద్యోగాలు ఇప్పిస్తామని 13 లక్షల స్వాహా. నందిగామ పురపాలక సంఘంలో మరో ఇద్దరు వైకాపా కౌన్సిలర్లు తెదేపాలో చేరారు. గతంలో చేరిన ముగ్గురితో కలిపి మొత్తం 5 కౌన్సిలర్లు పార్టీలో చేరడంతో పురపాలక సంఘంలో తెదేపాకు పూర్తి ఆధిక్యం వచ్చింది. స్థానిక కాకాని నగర్లో ఎమ్మెల్యే కార్యాలయంలో గురువారం రాత్రి ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య సమక్షంలో 9, 17 వార్డులకు చెందిన వైకాపా కౌన్సిలర్లు విశ్వనాథపల్లి వాణి, బాపట్ల సాంబయ్య తెదేపాలో చేరారు. వీరికి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య. సార్వత్రిక ఎన్నికల సమయంలో కౌన్సిలర్లు మారం అమరయ్య, గద్దె శేషకుమారి, అచ్చి దివ్య వైకాపాను వీడి తెదేపాలోకి చేరారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కౌన్సిలర్లు పార్టీలోకి రావడం సంతోషంగా ఉందన్నారు. మరికొందరు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఆ పార్టీని వీడి తెలుగుదేశంలోకి రానున్నట్లు వెల్లడించారు. త్వరలో మున్సిపాలిటీ బోర్డును తెదేపా కైవసం చేసుకుంటుందని చెప్పారు. అధికారిక సమావేశాన్ని ఏర్పాటు చేసి చైర్మన్ను ఎన్నుకుంటామని తెలిపారు. నందిగామలో మంచి పరిపాలన ప్రజలకు అందిస్తామన్నారు. గత 5 ఏళ్లలో అప్పటి ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు సోదరులు లేని 100 పడకల వైద్యశాలను తీసుకొచ్చినట్లు, లేని కేంద్రీయ విద్యాలయం మంజూరు చేయించినట్లు అసత్య ప్రచారాలు చేశారని విమర్శించారు. పట్టణంలోని విగ్రహాలను అటు ఇటు మారుస్తూ కాలం వెళ్లదీశారని ఆరోపించారు. ప్రజల సమస్యలను గాలికి వదిలేశారని దుయ్యబట్టారు. ముఖ్యంగా పట్టణంలో తాగునీరు, డ్రైనేజీ సమస్యలపై దృష్టి సారిస్తామన్నారు. అందరికీ అందుబాటులో ఉంటూ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అన్నారు. ఇక నందిగామ పురపాలక సంఘం పరిధిలో 20 వార్డులు ఉన్నాయి. పురపాలక సంఘం ఎన్నికల్లో వైకాపా 13, తెదేపా 6, జనసేన 1 చొప్పున విజయం సాధించాయి. గతంలో తెదేపా నుంచి ఒక కౌన్సిలర్ వైకాపాలో చేరారు. అనారోగ్యంతో chairman Mandava Varalakshmi, vice chairman Madugula Nagaratnalu మృతి చెందారు. వీరి స్థానంలో తిరిగి వార్డులో ఎన్నికలు నిర్వహించలేదు. ప్రస్తుత ఇన్ఛార్జి చైర్పర్సన్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. చైర్మన్ ఎన్నికలు నిర్వహించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. తెలుగుదేశం, జనసేనలకు 11 మంది కౌన్సిలర్లు ఉన్నారు. అదనంగా ఎమ్మెల్యే సౌమ్య, ఎంపీ కేశినేని శివనాథ్ ఓట్లు 2 ఉంటాయి. దీంతో పూర్తి ఆధిక్యంలో మున్సిపల్ బోర్డును తెదేపా కైవసం చేసుకోనుంది. జిల్లాలో ఈ నెల 8వ తేదీ నుంచి ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తున్నట్లు కలెక్టర్ జి సృజన వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ఉచిత ఇసుక విధానాన్ని పటిష్టంగా అమలు చేయాలని అధికారులకు సూచించారు. రేవుల్లో ఉసుక తవ్వడం, లోడింగు, రవాణా, సీనరేజీల కింద నామమాత్రం ఫీజు వసూలు చేస్తామని తెలిపారు. అలా వసూలు చేసిన సొమ్ము రాష్ట్ర ప్రభుత్వం ఖజానాకు చేరదన్నారు.
నేరుగా స్థానిక సంస్థలైన జిల్లా, మండల పరిషత్, పంచాయతీలకు చేరుతుందని చెప్పారు. ఈ మొత్తంలో రేవు అభివృద్ధి, వాటికి ఉన్న రహదారుల కోసం వినియోగించనున్నట్లు వివరించారు. నగరంలోని కలెక్టరేట్లో గురువారం జిల్లా స్థాయి ఇసుక కమిటీ డిఎల్ఎస్సి సమావేశం నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ప్రస్తుతం 12 ఇసుక రేవులు ఉండగా 8 రేవుల్లో 3,69,588 క్యూబిక్ మీటర్ల మేర ఇసుక నిల్వలు ఉన్నట్లు చెప్పారు. ఇసుక నిల్వలు ఉచిత అమలుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు. అత్యంత పారదర్శకంగా, జవాబుదారీతనంతో వ్యవహరించాలని చెప్పారు. ఇసుక కొరత లేకుండా పూడిక రూపంలో ఉన్న పాయింట్లను ముందుగానే గుర్తించాలన్నారు కలెక్టర్. సమావేశంలో గనుల శాఖ DD G Venkateswarlu, GPO NV Prasad Yadav, గ్రామీణ నీటి సరఫరా పారిశుద్ధ్య మిషన్ ఎస్సీ డివి రమణ, భూగర్భ గనుల శాఖ డిడి బి నాగరాజు, ఆయా ప్రాంతాల తహసీల్దారులు పాల్గొన్నారు. ఇక ఆయా మండలాల్లో అందుబాటులో ఉన్న ఇసుక క్యూబిక్ మీటర్లలో చర్ల మండలం పెండ్యాల గ్రామంలో 19,781 క్యూబిక్ మీటర్లు, నందిగామ మండలం మాగల్లులో 36,366 క్యూబిక్ మీటర్లు, చందర్లపాడు మండలం కొడవటికల్లులో 9,713 క్యూబిక్ మీటర్లు ఇసుక మేటేసి ఉంది. తెలుగు జాతి గర్వించే నేత దివంగత వంగవీటి రంగా అని, ఆయన ఆశయ సాధన కోసం ముందుకు సాగుదామని మాజీ విప్ సామినేని ఉదయభాను అన్నారు. రంగా 77వ జయంతి వేడుకల్లో పట్టణంలో గురువారం స్థానిక శ్రీకృష్ణదేవరాయ కాపు సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తెలుగు జాతి గర్వించే నేత దివంగత వంగవీటి రంగా, ఆయన ఆశయ సాధన కోసం ముందుకు సాగుదామని ప్రభుత్వ మాజీ విప్పు సామినేని ఉదయభాను అన్నారు. రంగా 77వ జయంతి వేడుకలు పట్టణంలో గురువారం స్థానిక శ్రీకృష్ణదేవరాయ కాపు సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కోదాడ రోడ్లోని రంగా చౌక్లో ఉన్న రంగా విగ్రహానికి ఉదయభానుతో పాటు నియోజకవర్గంలో ఉన్న రంగా అభిమానులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. ఈ సందర్భంగా ఉదయభాను మాట్లాడుతూ పేదల సమస్యల పరిష్కారం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన పోరాట యోధుడు రంగా అన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అవిశ్రాంతంగా కృషి చేసిన రంగాను ఆదర్శంగా తీసుకుని నేటి యువత పనిచేయాలన్నారు. రంగా అనే వ్యక్తి ఒక కులానికో ప్రాంతానికో చెందినవాడు కాదని ఆయన ఒక శక్తి అన్నారు. పేదల ఇళ్ల పట్టాల కోసం నిరసన దీక్షలో కూర్చున్న రంగాను టీడీపీ వారు అతి కిరాతకంగా చంపారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట మాజీ మున్సిపల్ చైర్మన్ ఇంటూరి రాజగోపాల్ చిన్న, నీరు Nageswararao, municipal vice chairperson Tummala Prabhakar, Krishnadevaraya Kapu Seva Samiti incharge అధ్యక్షుడు కె అమర్నాథ్, ప్రధాన కార్యదర్శి ముత్యాల శేషు, శ్రీకృష్ణదేవరాయ కాపు సేవా సమితి ప్రతినిధులు, రంగా అభిమానులు వట్టెం మనోహర్, గోగిశెట్టి మహేష్, వాసా సాంబశివరావు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
వీఆర్ఓ ఉద్యోగాలు ఇప్పిస్తామని ఇద్దరు వ్యక్తులను మోసం చేసి 13 లక్షలు స్వాహా చేసిన 7 వ్యక్తులపై పోలీసులు గురువారం కేసు నమోదు చేశారు. పెనమలూరు సిఐ టీవీవీ రామారావు తెలిపిన వివరాల ప్రకారం తాటిగడపకు చెందిన గ్రంథి శ్రీకాంత్ 2019లో హైదరాబాద్లో బిగ్ బాస్కెట్లో పనిచేసేవాడు. అక్కడే పనిచేసే గుంటూరు జిల్లా కొల్లిపర మండలం దావులూరుకి చెందిన పిల్లి శ్యాంబాబు శ్రీకాంత్కు పరిచయమయ్యాడు. 2020లో శ్రీకాంత్ విజయవాడకు బదిలీపై వచ్చాడు. శ్యాంబాబు శ్రీకాంత్కు ఫోన్ చేసి వీఆర్ఓ ఉద్యోగాలు ఉన్నాయని, 5 లక్షలు కడితే ఉద్యోగం వస్తుందని చెప్పాడు. దీంతో శ్రీకాంత్ పలు దఫాలుగా శ్యాంబాబు, అతని స్నేహితుడు అనిల్ కుమార్ శ్యాంబాబు చెప్పిన రేఖ, హిమబిందుల బ్యాంకు ఖాతాల్లో 7 లక్షలు ఆన్లైన్లో వేశాడు. అనిల్ కుమార్ వీఆర్ఓ ఉద్యోగం వచ్చిన లెటర్ శ్రీకాంత్కు ఇచ్చి అవనిగడ్డలో ఉన్న వీఆర్ఓ వీర్ల నాగేశ్వరరావు వద్ద 6 నెలలు శిక్షణ తీసుకోవాలని చెప్పాడు. ప్రతి నెల 15,000 జీతం కూడా ఇచ్చారు. మరో వీఆర్ఓ ఉద్యోగం కూడా ఉందని శ్యాంబాబు చెప్పడంతో శ్రీకాంత్ తన బావమరిది గజ్జలకొండ యేసోబు వద్ద నుంచి 6 లక్షలు ఇచ్చాడు. అతనికి కూడా నియామక పత్రం ఇచ్చి జిల్లాలోని కూచిపూడి వద్ద ఉన్న పెదపూడి వీఆర్ఓ జుజ్జవరపు కోటేశ్వరరావు వద్ద శిక్షణకు పంపాడు. 6 నెలల శిక్షణ పూర్తి చేసిన శ్రీకాంత్కు అవనిగడ్డ నుంచి విజయవాడకు బదిలీ అయినట్లు లెటర్ ఇచ్చారు. 2 రోజుల్లో ఎవరిని కలవాలో చెబుతామని చెప్పారు. తర్వాత ఫోన్ ఎత్తలేదు. శ్యాంబాబు ఫోన్ ఎత్తకపోవడంతో యోసేపు తాను శిక్షణ పొందిన వీఆర్ఓ జుజ్జవరపు కోటేశ్వరరావును అడగ్గా తనకు ఏమీ తెలియదని, పెడన వీఆర్ఓ స్టాలిన్ చెబితే శిక్షణ ఇచ్చానని ముఖం చాటేశాడు. శ్రీకాంత్ ఫిర్యాదుపై సొమ్ము తీసుకున్న శ్యాంబాబు, అనిల్ కుమార్, రేఖ, హిమబిందులతో పాటు వీఆర్ఓగా చెబుతున్న నాగేశ్వరరావు, కోటేశ్వరరావు, స్టాలిన్ మొత్తం 7 వ్యక్తులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ వ్యవహారంలో అసలు కోటేశ్వరరావు, నాగేశ్వరరావు, స్టాలిన్ వీఆర్ఓలా కాదా అనే విషయమై కూడా పోలీసులు విచారణ చేపట్టారు. Thank you for watching. నిరంతర వార్తల కోసం చూస్తూనే ఉండండి ఆర్ఎస్ సోషల్ టీవీ.